ఈరోజు మనం సూర్యాపేట డిస్టిక్
పెదవీడు మండలం,
మఠంపల్లి మఠంపల్లి మండలం
పెదవీడు గ్రామం, పెదవీడు.
పెదవీడు కదా, పెదవీడు గ్రామం. ఇక్కడ ఒక మన యువ రైతు ఉన్నారు. ఆ రైతు పేరు వచ్చి సయ్యద్ సుబాని గారు. మనకు గత రెండు సంవత్సరాలుగా యూట్యూబ్లో ఫాలో అప్ చేస్తూ చూస్తూ ఈ సంవత్సరం వాడాలని నిర్ణయం చేసుకున్నారు. అతను ఒక పది ఎకరాలు సాగు చేస్తున్నాడు. ఈ సంవత్సరం ఫస్ట్గా అతను apsa eighty వాడడం జరుగుతుంది. తను వడ్ల కొరకు తీసుకున్నాడు. వడ్ల జర్మినేషన్ చాలా బాగా వచ్చింది అంటున్నాడు. ఒకసారి తన అభిప్రాయం దగ్గర అనుకున్నా. నమస్తే సయ్యద్ గారు.
నమస్తే సార్,
నమస్తే. మీరు మాకు ఏ విధంగా పరిచయం? ఈ ఐదు లీటర్లు ఎప్పుడు కొనుగోలు చేశారు?
నేను రవీందర్ సార్ని యూట్యూబ్ ద్వారా పరిచయం అయినాను. సార్ని కాంటాక్ట్ అయినాను యూట్యూబ్ ద్వారా నెంబర్ తీసుకొని.
ఓకే
ఓకే, కాల్ చేసిన సార్కి, సార్ మాకు apsa eighty కావాలని సార్ ఎమ్మటి రెస్పాండ్ అయ్యారు. సార్ మాకు అప్ apsa ఎయిటీని ఏం బుక్ చేసిర్రు, మాకు apsa eighty వచ్చింది. వచ్చిన తర్వాత మేము విత్తన శుద్ధి కోసం ఏం చేసినామంటే వీటిని నీ నీటిలో కలిపినాం. నీటిలో కలిపి apsa eight apsa eighty నీటిలో కలిపి వేసిన విత్తన శుద్ధి కోసం విత్తనం మొలక బాగా వచ్చింది.
ఓకే
నార్మడి గ్రోత్ బాగుంది. దీన్ని మేము ఒక పది ఎకరాలకి వాడుతున్నాం. సార్ని అప్రోచ్ అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఒక లీటర్ తెప్పించి మేము విత్తన శుద్ధి కోసం చూసినాం. మాకు రిజల్ట్ బాగా అనిపించింది. తర్వాత ఇప్పుడు ఒక ఐదు లీటర్లు తెప్పించినాం సార్ తోటి.
ఓకే. ఇప్పుడు ఇది నార పోసి ఎన్ని రోజులు అవుతుందండి?
ట్వెల్వ్ డేస్ అవుతుంది.
Twelve days. ఇది ఏం నారు? ఇది
ఇవి సన్నవడ్లు చింట్లు
చెట్లు. ఓకే. అంటే ఇప్పుడు మీరు విత్తన శుద్ధిలో తర్వాత నారు ఎదుగుదల మీకు పరంగా చూస్తే సంతృప్తినా?
మస్తు సంతృప్తి ఉంది. ఇంతకుముందు మేము ఎప్పుడు వేసిన ట్వెల్వ్ డేస్కి థర్టీన్ డేస్కి ఇంత గ్రోత్ లేదు నారు.
ఓకే
వీటికంటే చిన్నగా ఉండే. apsa eighty వాడిన తర్వాత గ్రోతింగ్ బాగుంది మాకు. అందుకే మేమైనా పక్క రైతులకు కానీ సజెషన్ చేస్తున్నాం apsa eighty వాడుకోమని.
ఓకే అండి. ఇప్పుడు మాకు యూట్యూబ్ ద్వారా ఎవరైనా కాంటాక్ట్ చేసేటప్పుడు నమ్మాలా వద్దా అన్న ఆనందం ఉంటుంది. అసలు మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు సార్ని, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. నాకైనా చిన్న డౌట్ ఉండే సార్ని ఫస్ట్ కాంటాక్ట్ అయినప్పుడు.
ఓకే
తర్వాత సార్ మాట్లాడిన తర్వాత మాకు ఇది ఒక ఐడియా అనేది వచ్చింది. సార్ మస్తు మంచి పర్సన్. సార్ మాట్లాడే విధానం, రిసీవ్ చేసుకునే విధానం బాగుంటుంది. ఓకే, సార్ని కాంటాక్ట్ అవ్వండి. సార్ మంచిగా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎట్లా వాడాలా ఏందన్నది.
ఓకే, thank you అండి.
Okay, thank you sir.